నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలకు ప్రవాసుల విలువ గుర్తుకు వస్తూ ఉంది. ఎందుకంటే కానీ ఈద్ పండుగ వస్తూ ఉన్న నేపథ్యంలో చాలామంది మనం చూసుకుంటే దిదాశాలు కానీ లేకపోతే అభయాలు అయితే కుట్టించుకుంటూ ఉన్నారు. అరవై ఏళ్ళు పైబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి పంపించి వేయాలని చెప్పేసి చాలామంది డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగానే వేల మంది ప్రవాసులు అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుత కువైట్ ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ముందు మాదిరిగానే అరవై ఏళ్ల ప్రవాసులు రెన్యువల్ చేసుకోవచ్చు వాళ్ళ యొక్క అకామా అని చెప్పేసి కొత్తగా అయితే రూల్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే మామూలుగా ఉంది, కానీ గత రెండు సంవత్సరాల నుంచి జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో వేల మంది వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈద్ పండుగ నేపథ్యంలో దిదాశాలు మరియు అభయాలు కుట్టించాలంటే కానీ కువైట్లో తీవ్రమైన టైలర్ల సమస్య ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలుపు టైలర్ల సమస్య ఉందని చెప్పేసి కువైట్లోని కొంతమంది ప్రవాసులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ చాలా వరకు మాకు ఆర్డర్లు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క ఆర్డర్లను సరైన సమయానికి ఇవ్వలేకపోతూ ఉన్నాము. దానికి ప్రధాన కారణం ప్రవాస కార్మికులు లేరని చెప్పేసి. అలాగే ఒక కువైటీ పౌరుడు మాట్లాడుతూ మాకు రెడీమేడ్గా దుస్తువులు దొరుకుతూ ఉన్నా సరే కానీ అవి అంత నాణ్యమైనవిగా లేవని చెప్పేసి ప్రవాస కార్మికులు టైలర్ల దగ్గర మేము గుడ్డ ఇచ్చి కుట్టించుకుంటే కానీ బట్టలు నీటుగా వస్తూ ఉన్నాయి, ఎక్కువ కాలం కూడా వేసుకునేందుకు వీలుగా ఉంటుందని చెప్పేసి ప్రవాస కార్మికులను అలాగే టైలర్లు ఎవరైతే ఉండారో వాళ్ళని అడిగితే కానీ ఈ యొక్క టైలర్ ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క సమస్య ఎక్కువగా ఉందని చెప్పి చెబుతూ ఉన్నారు. దీంతో పదహైదు నుంచి ఇరవై శాతం ధరలు కూడా పెరిగినట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మరి కువైట్లో ఎవరైనా మన తెలుగు టైలర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సమస్య గురించి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.